ఉన్నాం ఇక్కడనే. ఇక కంప్లీట్ ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ పెట్టి 2 years back వచ్చింది. అతను మంచివాడు కాదు, బాగా ఆల్కహాలిక్, బాగా కొడుతుండే. ఇక వాళ్ళ కొడుకు ఉండే, అమ్మ మనం ఇక్కడ ఉంటే డాడీ మనల్ని కొట్టి కొట్టి చంపేస్తాడు మమ్మీ, మనం పోదాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాము ఇంకెక్కడికన్నా పోతాం.
ఇప్పటి బాబేనా? అవన్నీ మాట్లాడు.
ఆడంత చిన్నోడే, అన్ని మాట్లాడి వద్దమ్మా ఇక్కడ ఉండొద్దు, మనము చంపేస్తాడు వాడు మనల్ని, వాడే నాన్న కూడా కాదు, వాడు మనల్ని కొట్టి చంపేస్తాడు, మనం వెళ్ళిపోదాం అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం, అమ్మమ్మ అద్దంటే ఇంకెక్కడికన్నా పోయి బతుకుదాము, వద్దు ఇక్కడ అంటే ఇక అమ్మ వాళ్ళతో వాళ్ళ చుట్టాలందరితో మాట్లాడి వాళ్ళకి అన్ని విషయాలు చెప్పే ఈడికి వచ్చింది. ఇట్లా ఆయన ఇట్లా ఈ టార్చర్ చేస్తుండని వచ్చింది. వచ్చిన ఒక సంవత్సరం 4 ఏళ్ళ పని చేసుకుంటా వాడిని ఇక్కడ రావుసే స్కూల్లో చదివిపించింది. అప్పటికే పోయిన ఇయర్ ఫిబ్రవరిలో బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పేసి అని తెలిసిన తర్వాత ఇక తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో వేసింది. ఈమె ట్రీట్మెంట్కే అటు ఇటు.
అయితే.